యాదగిరిగుట్ట మండలం రాళ్ల జనగం గ్రామంలో పులి సంచారం కలకలం సృష్టించింది. వ్యవసాయ బావి వద్ద పులి దాడిలో ఓ దూడ మృతి చెందినట్లు గ్రామస్తులు తెలిపారు. సమాచారం అందుకున్న వెంటనే ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సంఘటన స్థలాన్ని సందర్శించి పరిస్థితిని పరిశీలించారు. బాధిత రైతును ఓదార్చి ప్రభుత్వం తరపున సహాయం అందిస్తామని హామీ ఇచ్చారు. పులి కదలికలను గుర్తించేందుకు ట్రాప్ కెమెరాలు, డ్రోన్ కెమెరాలు ఉపయోగించి ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేయాలని అటవీశాఖకు సూచించారు. గ్రామస్తులు అప్రమత్తంగా ఉండాలని, పశువులను రాత్రి వేళల్లో సురక్షితంగా ఉంచుకోవాలని, చీకటి పడేలోపు గ్రామానికి చేరుకోవాలని సూచించారు.
ఆరు గంటలకు వెళ్ళిపోయేటట్టు ఉంటుంది. అది ఏమున్నా ఏం సంచరించినా వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే వాళ్ళ అనుభవంతో వాళ్ళు చూసినది రాత్రిపూటనే సంచరిస్తుంది, మనం దాన్ని డిస్టర్బ్ చేస్తేనే డిస్టర్బ్ చేస్తే తప్ప మన మీదకి వచ్చేది కాదు అంటున్నారు. వాటి లక్షణాలు అవి. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని కొన్ని రోజుల వరకు ఒక పది పదిహేను రోజుల వరకు ఎర్లీగా వెళ్ళిపోయి పొద్దున రండి. అట్లయితే ప్రాంతాన టైగర్ సంచరించిందని చెప్పి ఇక్కడ ఎవరైతే నిద్రిస్తున్న రైతులు చెప్పడం, దానికి ఆనవాళ్ళుగా ఒక లేగదూడను కూడా దాని కూరలు కనపడి చంపడం జరిగింది.
కనబడకుండా పెట్టిన పెట్టుకో, సెంటర్ పెట్టు, సెంటర్ పెట్టు.
దాన్ని చూసి ఇక్కడ ఫారెస్ట్ అధికారులు, పోలీసు అధికారులు వచ్చి పొద్దు నుంచి ఇప్పటి వరకు కూడా పర్యవేక్షించి మొన్న ఏదైతే ఇక్కడ రాజాపేట మండలానికి సంబంధించి, తుర్కపల్లి మండలానికి సంబంధించి ఇబ్రాహీంపూర్లో కూడా సేమ్ ఇదే విధంగా ఒక లేగదూడి మీద దాడి చేసి చంపడం జరిగింది. మరి అదే ఆనవాళ్ళు కూడా ఇక్కడ ఇక్కడ లేగదూడడం కూడా అదే ఉంటుందని బహుశా నిర్ధారణకు వచ్చింది. అధికారులు కూడా ఇంకా ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతాన్ని కూడా పరిశీలించి అవసరమైతే డ్రోన్ కెమెరాలు కూడా తెచ్చి దాన్ని ఆచూకీ కనుక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా ఈ పరిసర ప్రాంత గ్రామ ప్రజలకు కూడా మా పోలీస్ సిబ్బంది కూడా గత వారం నుంచి కూడా రైతులు వీలైనంత తొందరగా ఇళ్లకు చేరుకొని పొద్దునకి పొద్దు పొడిచిన తర్వాతనే ఇళ్ళకి వస్తే మామూలుగా పులి నైట్ ప్రాంతాన్ని సంచరిస్తుంది కాబట్టి దాన్ని పూర్తిగా పట్టుకున్నంత వరకు, దాని జాడ తెలిసేంత వరకు కూడా ఈ ప్రాంత రైతులంతా కూడా అప్రమత్తం ఉండి ఉదయం సూర్యోదయం అయిన తర్వాత సాయంత్రం సూర్యాస్తమయం కాకముందుకే ఇంటికి చేరుకొని తన ప్రాణాలు కాపాడుకోవాలి. తప్పకుండా ప్రభుత్వ బాధ్యతగా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేగా ఈ ప్రాంతాన్ని తప్పకుండా జల్లెడబట్టి ఈ ప్రాంతంలో ఉంటే మాత్రం దాన్ని ఎట్లయినా పట్టుకునే ప్లాన్ చేస్తాం. అధికారుల ఇక్కడ ఫారెస్ట్ అధికారులతోటి తప్పకుండా ఒక వారం రోజులు నిఘా పెట్టి ఈ ప్రాంత ప్రజలను కాపాడుకునే బాధ్యతగా ముందుకు పోతాం.